తిండిబోతు దెయ్యం 75వ భాగం. అక్కా, నేను వేసిన రాయే దూరంగా వెళ్ళింది.
నీ మొహమేం కాదు, ఇప్పుడు నేనేస్తా చూడు.
చక్కగా స్కూల్కెళ్ళి చదువుకోకుండా అమ్మా నాన్నలకి తెలియకుండా ఇలా ఆటలాడుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళ వల్లే స్కూళ్ళు మూతపడుతున్నాయి. ఇలా కాదు, వీళ్ళ పని చెప్తాను, భయపెట్టైనా స్కూల్కి తరుముతా. ఊరుకోండి బలరాం గారు, చిన్నపిల్లలు వాళ్ళు, వాళ్ళని ఎలా భయపెడతారండి? పిల్లలకి మంచి చెడు నేర్పించాలి గాని వాళ్ళని బెదిరించి భయపెట్టకూడదు. ఓ అబ్బో, వచ్చాడండి మగధీరుడు. ఉచిత సలహాలు బాగానే ఇస్తున్నావు, ఏదో 10 మంది పిల్లల్ని కని పెంచినట్టు.
ఊరుకో మావయ్య, తనేం తప్పన్నాడని చెప్పింది మంచి విషయమేగా.
ఓహో, మీరు మీరు ఒకటైపోయారన్నమాట. నిన్ను నీ తమ్ముణ్ణే భరిస్తున్నానంటే ఇప్పుడు వీణ్ణి కూడా భరించాలా?
అబ్బా, ఊరికే నసగొద్దు మావయ్య, చిరాగ్గా ఉంది.
బలరాం గారు thanks అండి, మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలి. అరే పిచ్చోడా, దేనికిరా thanks? పాపం ఏంటో వీడి అభిమానం. ఏదేమైనా నువ్వు చాలా మంచోడిరా కమల్. పెద్దోళ్ళంటే నీకు ఎంతైనా కాస్త గౌరవం ఎక్కువే. అదేం కాదండి, మీరు కసురుకుంటుంటే కైరా గారు అలా నన్ను వెనకేసుకొస్తుంటే భలే బాగుందండి. ఈసారి నన్ను తిట్టినా కొట్టినా పర్వాలేదు. ఎలా కనిపిస్తున్నానరా నీకు? నేను అనుకున్నంత అమాయకుడివే కాదురా నువ్వు.
రేయ్, ఏంట్రా మీరిక్కడ స్కూల్ టైంలో స్కూల్కి వెళ్లకుండా ఈ ఆటలేంటి? పదండ్రా, మీ అమ్మా నాన్నల దగ్గరికి వెళ్దాం.
వద్దాంటీ, నాన్నకు తెలిస్తే మమ్మల్ని తిడతాడు, అమ్మ బాధపడుతుంది.
ఓ, అమ్మా నాన్నలంటే అంత భయం ఉందా? అందుకేనే ఇక్కడ ఆడుకుంటున్నారు. టీచర్ బుక్స్ లేకపోతే స్కూల్కి రావద్దన్నారు. నాన్న రోజంతా కష్టపడి నాయనమ్మకి మందుల కోసం డబ్బులు దాచిపెడుతున్నాడు. అందుకే ఇంట్లో చెప్పలేదు. అయ్యో, పోనీ మీ పుస్తకాలకి డబ్బులు నేను ఇస్తాను, మీరు ముందు ఇంటికి పదండి.
వద్దాంటీ, అమ్మ పని మనిషిగా ఒక ఇంట్లో పనిచేస్తుంది, జీతం రాగానే కొంటానని చెప్పింది.
చిన్న పిల్లలైనా ఎంత ఆత్మాభిమానమో వీళ్ళకి. నేను సాయం చేయడం కంటే వాళ్ళ తల్లిదండ్రుల కష్టంతో వాళ్ళు చదువుకుంటేనే వాళ్ళకి ఆనందం.
సరే అయితే, కానీ అమ్మా నాన్నకి చెప్పకుండా స్కూల్కి వెళ్తున్నట్లొచ్చి ఇలా రోడ్డు పైన ఉండటం మంచిది కాదు. అది ప్రమాదం కూడా. మీరు వెళ్ళి అమ్మతో స్కూల్లో టీచర్ అన్నది చెప్పండి. అమ్మా నాన్న బాధపడతారని వాళ్ళ దగ్గర నిజం దాయకూడదు. వాళ్ళు బాధపడినా ఏ సమస్యకైనా పరిష్కారం ఆలోచిస్తారు. వాళ్ళు మిమ్మల్ని తిట్టినా అది కూడా మీ మంచి కోసమే.
సరే ఆంటీ, మీరు చెప్పినట్టే చేస్తాం.
కైరా ఆ పిల్లలతో పాటే వాళ్ళ ఇంటి వరకు వస్తానని వెళ్తుంది. వాళ్ళ అమ్మ తను పనిచేసే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుందని వాళ్ళు అక్కడకు వెళ్తారు. వాళ్ళు వెళ్ళేసరికే ఆ ఇంటి దగ్గర ఆ పిల్లల వాళ్ళ అమ్మ కస్తూరిని ఆ ఇంటి యజమానురాలు రంగమ్మ చాలా చులకనగా మాట్లాడుతూ ఉంటుంది.
నెల దాటకముందే ప్రతిసారి జీతం అంటూ వేధిస్తే ఎలా? ప్రతిసారి ఏదొక సాకు. ఇలా అయితే కుదరదమ్మాయి. ఈ నెల నువ్వు చేసిన 15 రోజుల జీతం ఇస్తాను. ఆ డబ్బులు తీసుకొని ఇంట్లోనే ఉండు, ఇంకా పనికి రాకు.
అమ్మగారు, అలా అనకండి అమ్మగారు. మీరే పని చెప్పినా చేస్తున్నాను. ఉదయం వస్తే మధ్యాహ్నం దాకా మీ ఇంట్లోనే ఉంటున్నాను. బయటందరూ జీతాలు పెంచారు, అయినా 4 సంవత్సరాలుగా మీ దగ్గరే ఉంటున్నాను.
ఆ ముందు ముందే డబ్బులు తీసుకుంటున్నావుగా, ఆ డబ్బులేదో వడ్డీ వ్యాపారం చేసుకుంటే నాకు వడ్డీ అయినా వస్తుంది. అది కాక నీకు జీతం పెంచాలా? నువ్వు అప్పు చేసిన 10,000 ఇచ్చి నీకు నచ్చిన చోట పని వెతుక్కో. నీలాంటి దాన్ని పనిలో పెట్టుకోవడం నాది బుద్ధి తక్కువ. చిల్లర బ్రతుకులు, చిల్లర మనుషులు. చిచి.
ఎందుకమ్మా పిల్లల ముందు అలా మాట్లాడతారు?
అబ్బో, వచ్చారండి కలెక్టర్ గారి పిల్లలు. ఇప్పుడు నీకు పరువు ఉందనా నేను పరువు తీయడానికి? మింగ మెతుకులేదు గాని మీసాలకి సంపెంగ నూనట. తినడానికి తిండి లేకపోయినా పిల్లలకి కాన్వెంటులు, చదువులు. మీలాంటి వాళ్ళ వల్లే మాలాంటి వాళ్లకు విలువ లేకుండా పోతుంది. చిచి, పొండవతలకి.
పిల్లలు ఏడుస్తూ ఉంటే కస్తూరి వాళ్లను దగ్గరకు తీసుకుంటుంది. వాళ్ళలా అక్కడి నుండి వెళ్తుంటారు. కైరాకి హీరా వాళ్ళకి ఒళ్ళు మండి రంగమ్మ పని పడదామని అనుకుంటారు. ఇలాంటి వాళ్ళ దగ్గర పనిచేసే కంటే ఏ షాపింగ్ మాల్లోనో సూపర్ మార్కెట్లోనో పని వెతుక్కోవచ్చు కదా. నా భర్త కష్టపడి వీళ్ళ నాయనమ్మ కోసం ఆపరేషన్కి డబ్బులు దాస్తున్నాడు. ఇల్లు కష్టంగా గడుస్తుంది. అందుకే ఆవిడ దగ్గర 10,000 అప్పు చేశాను. ఆ డబ్బు తీర్చేదాకా ఆవిడ దగ్గరే పని చేయాలి. రేపు ఆవిడ కొంచెం చల్లబడుతుంది కదా, అప్పుడు వెళ్ళి ఎలాగోలా బతిమలాడుకుంటాను. ఆ 10,000 రూపాయలు తిరిగి ఇవ్వకుండా ఆవిడ దగ్గర నేను పనికి చేరుతాను. నువ్వు వేరే చోట పని వెతుక్కో.
అయ్యో, మీకెందుకంత కష్టం? ఆవిడ పెద్ద రాక్షసి. పనివాళ్ళంటే చాలా చులకన. ఆవిడిచ్చే 5,000కి నాతో ఒప్పుకోలేని పనులు కూడా చేయిస్తుంది. నేనేమైనా నోరు తెరిచానంటే వెంటనే ఆవిడ దగ్గర తీసుకున్న డబ్బులు వెనక్కి ఇచ్చేయమని అంటుంది. మాకు సమయానికి డబ్బు ఇచ్చేవాళ్ళు ఎవరుంటారు? అందుకే ఆవిడ దగ్గరే పని చేయాల్సి వస్తుంది.
చూడు, నువ్వెవరో నాకు తెలీదు, కానీ నీ పిల్లలు మాత్రం పుస్తకాలకి డబ్బులు లేక స్కూల్కి వెళ్ళలేక సరిగ్గా చదువుకోలేకపోతున్నారు. నా గురించి ఆలోచించొద్దు, నీకు సహాయం చేయడానికే వచ్చాననుకో. రేపు ఆవిడ దగ్గరికి నాతో పాటు వచ్చి మీ దగ్గర తీసుకున్న డబ్బులు చెల్లవడానికి ఈవిడ పనికి వస్తుందని చెప్పు. కైరా మాటలు విన్న కస్తూరికి ఏదో దేవత వచ్చి తనకి ఇలా సహాయపడుతుందని మనసుకి అనిపించింది. మరుసటి రోజు రంగమ్మ దగ్గరకు వెళ్ళి విషయం చెబుతుంది. రంగమ్మ దానికి ఒప్పుకుంటుంది.
చూస్తుంటే ఆ కస్తూరి కంటే బాగా దిట్టంగా ఉన్నావు, అందుకే పని బాగా చేస్తావని ఒప్పుకున్నాను. అది సరిగ్గా పనిచేయదు. 4 రోజులకోసారి డబ్బులంటూ కాళ్ల మీద పడుతుంది. పోన్లే అని జాలిపడి ఇచ్చేదాన్ని. ఇదిగో అమ్మాయి, ముందే చెప్తున్నాను, 10,000 తీరడానికి 2 నెలలు పనిచేయాలి. ఈలోగా ఒక్క రూపాయి కూడా ఇవ్వను. ఆ తర్వాత కూడా జీతం 2 ఏళ్ల దాకా పెంచేదే లేదు.
సరే గాని నా పేరు అమ్మాయి కాదు, చంద్రముఖి.
ఆ చంద్రముఖ.
మా ఊర్లో చంద్రముఖి బొమ్మ భలే ఆడింది. అప్పుడు నాకు 10 ఏళ్ళు. మా అమ్మ నాయన ఎంత వద్దన్నా వాళ్ళకి తెలియకుండా రోజు సినిమా హాల్కెళ్ళి మరీ చంద్రముఖి బొమ్మను తెగ చూసేదాన్ని. ఆ తర్వాత మా ఊర్లో ఎవరికి అన్యాయం జరిగినా నాకు చంద్రముఖి పూనేది. అప్పట్నుంచి అందరూ నన్ను చంద్రముఖి అని పిలుస్తారు.
ఈ ఆంటీని మన స్టైల్లో భయపెడితే అయిపోతుంది కదే. ఆ మాత్రం దానికి ఈ వేషాలెందుకే? అవునక్క, బోర్ కొడుతుంది. మనం తొందరగా క్లైమాక్స్కి వెళ్దాం. కైరా గారు ఏం చేసినా దానికి కరెక్ట్ రీజన్ ఉంటుంది. కైరా గారు, మీరు చంద్రముఖిలాగానే కంటిన్యూ అయిపోండి.
రంగమ్మ కైరా మాటలకు కాస్త కంగారు పడి వెంటనే తననెవరు భయపెట్టగలరని మనసులో అనుకొని కైరాకి, అదే చంద్రముఖికి తను చేయాల్సిన పనులన్నీ చెప్తుంది. రంగమ్మ భర్త ఇంకా ఇద్దరు కొడుకులు వాళ్ళ వ్యాపారాలు చూసుకొని సాయంత్రానికి ఇంటికి వస్తారని తెలుస్తుంది. ఇప్పుడు చంద్రముఖిలా మారిన కైరా తనకి పనిలో సహాయపడటానికి తన చెల్లెలు కాంచనని తోడుగా తీసుకుని వస్తానని చెప్తుంది. ఏదైతే ఏంటి, పని జరగడమే కదా కావాలి అని అనుకుంటూ సరేనంటుంది రంగమ్మ. కాకపోతే తన చెల్లెలు తనపై కోపంగా ఉందని, తన మొహం చూడటం ఇష్టం లేదని, అందుకే నేను ఉన్నప్పుడు ఉండదు, నేను పక్కకి వెళ్ళినప్పుడు తను వస్తుంది, ఇప్పుడు నేను ఇంటి వెనకకు వెళ్తాను, అప్పుడు తను వచ్చి మీతో మాట్లాడుతుందని చెబుతుంది.
ఆహా, మీ అక్క గెటప్ చూడరా, దయ్యమంటే ఎవరైనా నమ్ముతారా? ఆ మాట చెప్పినా కింద పడి దొర్లి దొర్లి నవ్వుతారు. ఎరా, నవ్వు ఆపుకుంటున్నావు కదరా. ఊరుకో హీరా, మీ అక్క చూసిందంటే నీ పని అయిపోతుంది. నవ్వడానికి కూడా పళ్ళుండవు. నీకు మాత్రం ప్రేమికుడి అవార్డు ఇవ్వాలిరా. ఎంత బాగా అర్థం చేసుకున్నావురా. చూసి నేర్చుకోండి అబ్బాయిలు. అమ్మాయిలు మనల్ని జోకర్లులా చూసినా మనం మాత్రం వాళ్ళ comedy ఫేసులు చూసి అస్సలు నవ్వకూడదు. ఎప్పుడు నవ్వాలో కాదు, ఎప్పుడు నవ్వకూడదో తెలుసుకున్నోడే గొప్పోడు. మరి మన పిల్లోడందులో PhD చేశాడు.
కైరాను చూడగానే రంగమ్మ కంగు తింటుంది. మొహం చూడగానే నవ్వుతూ,
<laughs> కాంచన అంటే కంచులా ఉంటావనుకున్నాను, ఏంటి ఇలా ఉన్నావు? నీ మొహానికి ఏమైంది?
కొరియన్ మేకప్ వేశాను. ఏ అందంగా లేనా? నేను వెళ్ళేలోపు మీకు వేస్తాలేండి.
అమ్మో, నాకొద్దులే తల్లి, ఇప్పటికే మా ఆయన నా అందాన్ని భరించలేకపోతున్నాడు. ఇంతకీ మీ అక్క మొహం చూడలేనంత కోపం ఏంటమ్మా నీకు?
నా మొహం మేకప్ లేకుండానే బాగుంటుందట. అయితే నేను మేకప్ వేసుకున్నప్పుడు నీ మొహం నాకు చూపించకు, నా మొహం చూసే పని ఉండదు అన్నాను. అయినా మా సంగతి ఎందుకులేండి, ముందు ఏ పని చేయాలో చెప్పండి.
మీ అక్క లోపల ఇంట్లో పని చూసుకుంటది గాని నువ్వేమో బావిలో నీళ్లు చేది అదిగో ఆ ట్యాంకులో నింపు.
ఏ మోటార్ ఉందిగా, నేను నీళ్లు పోయడం దేనికి?
మోటారుంటే కరెంటు బిల్ కట్టొద్దు, నువ్వు పనికి ఉండగా అదెందుకు దండగా?
సరే అమ్మా, నేనే మోస్తాను. కానీ కాకపోతే నేను ఎన్ని బిందెలు మోస్తానో మీరు లెక్క పెట్టాలి. అప్పుడే నేను హుషారుగా పనిచేస్తాను.
ఇదేం పిచ్చో, అయినా కూర్చొని లెక్క పెట్టడమేగా అనుకుంటూ సరేనని కుర్చీ వేసుకుని కూర్చుంటుంది.
ఆ 1, ఆ 2, 3, 10, 15, 19, 30, 60, 63, 65, 71, 72, 73. వామ్మో ఆపవే, ఆగవే నీ దుంపదగా, నా మెడ పట్టేసింది. అబ్బా
ఈలోగా చంద్రముఖి అక్కడకు వస్తుంది. ఏటమ్మా ఏమైంది? ఎందుకలా గొంతు చించుకుని అరుస్తున్నారు?
అబ్బా, నీ చెల్లెలు పుణ్యమా అని నా మెడ పట్టేసిందే. ఏందే దాని స్పీడు, స్పీడుతో రంగమ్మని పడేసింది. నువ్వు రాగానే అది వెళ్ళిపోయినట్టుంది. దానిని గిన్నెలు తోమని చెప్పి నువ్వేమో నా మెడ కాస్త నొక్కమ్మా.
ఎందుకు నొకను? పీక నొక్కితే చాలా, ఈపులో కూడా గుద్దమంటారా?
ఆ
అదేనమ్మా, మాలిష్ చేస్తానంటున్నాను. తలపై దబదబా బాదుతూ మెడ అటూ ఇటూ వంచుతూ ఉంటే,
అమ్మా అయ్యో ఆపే తల్లి, ఇలా చేస్తే పైకి పోతాను. నీకో దండం, నీ మాలిష్కో దండం, వెళ్ళి నీ పని చూసుకోమ్మా. అయ్యో.
రంగమ్మ ముక్కుతూ మూలుగుతూ ఇంటి లోపలికి వెళ్తుంది. అటకపై కూర్చున్న హీరా, కమల్ ఆవిడ అవస్థను చూసి నవ్వుకుంటారు. వాళ్లను చూసి అస్థిపంజరం మామయ్య,
పెద్దావిడ ఇబ్బంది పడుతుంటే చూసి అలా నవ్వుకుంటారేమిట్రా? పెద్దవాళ్ళంటే బొత్తిగా గౌరవం లేదు.
పెద్దరికం వయస్సు పెరిగితే రాదు మావయ్య. మనం చేసే పనులను బట్టి గౌరవం వస్తుంది. మనం చేసే పనులను బట్టి గౌరవం వస్తుంది. నీకంత జాలిగా ఉంటే ఆవిడింట్లో పనికి చేరు, ప్రేమగా చూసుకుంటుంది.
వద్దులేమ్మా, నువ్వు బానే సెటిల్ అయ్యో పని మనిషిగా. నీ గెటప్పులు చూడలేక నవ్వలేక చస్తున్నాం.
నువ్వేమంత చావక్కర్లేదు గాని ఈసారి ఆవిడతో రింగా రింగా రోజెస్ ఆడిద్దాం అనుకుంటున్నా. నువ్వు కూడా ఆడుదు గాని రా మావయ్య.
అబ్బే, ఆ ఇంగ్లీష్ వాళ్ళ ఆటలు కాదు, ఏ దాగుడు మూతలు కర్ర బిల్ల అయితే ఆడతాను.
పందెం పుల్లేం కాదు, సెటైర్లు వేయకుండా సైలెంట్ గా కూర్చో, లేదంటే నీతో సోలోగా కబడ్డీ ఆడుకుంటా.
అప్పుడే పక్కింటి పంకజ కొంచెం టీ పొడి ఇవ్వమంటూ వస్తుంది. రంగమ్మ ఇస్తానంటూ వంటగది లోపలకు వెళ్ళి
ఎప్పుడు చూసినా వదినే అది కావాలి, వదినే ఇది కావాలి అని అడిగి పట్టుకెళ్ళడమే గాని తిరిగి ఇవ్వడం లేదు
అంటూ మళ్ళీ వంటగది నుండి టీ పొడి తీసుకుని నవ్వకపోతే బాగోదని నవ్వుతూ టీ పొడి ఇవ్వబోతుంటే చంద్రముఖి వెనక నుండి వచ్చి, ఏమమ్మా, ఎప్పుడూ పట్టుకెళ్ళడమేనా, తిరిగి ఇవ్వడం లేదా? ఆవిడికి అడగడానికి సిగ్గు లేకపోయినా మీకు ఇవ్వడానికి బుద్ధి ఉండక్కర్లేదా అమ్మగారు?
ఎవరితివే నువ్వు? ఏటి వదినా దీని మాటలు?
నేనెవర్నా, ఈ ఇంటి పని మనిషిని. ఇంకోసారి ఈ ఇంట్లో అడుగు పెడితే కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను.
ఏమిటే ఆ మాటలు? ఊరుకో పంకజ, నువ్వేం పట్టించుకోకు. అది కొత్తగా ఇవాళే చేరింది. ఇవాళ చేరిన దానికి నా సంగతి ఎలా తెలుసు? నువ్వే కావాలని దాంతో అలా అడిగిస్తున్నావు. నువ్వేదో మంచిదాని అనుకున్నాను.
నిన్నెవరనుకోమన్నారే? మా అమ్మగారు మంచోళ్లే కాదు, నాకే టీ నీళ్ళు ఇవ్వడానికి ఏడుస్తారు, నీకు ఇవన్నీ ఇస్తారా? ఆవిడంత గయ్యాలే లేదు, ఎంగిలి చేత్తో కాకుల్నే తవలదు. నువ్వు ఇప్పటిదాకా పట్టుకెళ్ళవన్నీ డైరీ కాగితంలో లెక్కలు కూడా రాశారు. వడ్డీతో సహా తీర్చకపోయావంటే నీకు తిన్నదరగకూడదని, వాంతులు విరోచనాలు అవ్వాలని శాపనార్థాలు కూడా పెట్టారు.
వామ్మో వామ్మో, అమ్మా రంగమ్మ, నీకో దండం, నీ పందానికో దండం. అదంత వాగుతున్నా నోరు మెదపడం లేదంటే నీ ఆలోచనేంటో నాకు అర్థమైంది. ఇంకొకసారి నీ మొహం కూడా చూడను. ఏమే చంద్రముఖి, ఏమిటి ఆ మాటలు? నన్ను అన్ని మాటలంటావా? నిన్నసలు.
ఏటైందమ్మా, నేనేమైనా తప్పు చేశానా? ఇలాంటోళ్ళతో ఇలానే మాట్లాడాలి, లేదంటే ఇల్లంతా దోచుకుంటారు. అందుకే మీ గురించి తప్పక అలా మాట్లాడాను. తప్పైతే క్షమించండమ్మా.
నువ్వన్న దాంట్లో తప్పేం లేదే. ఆ పంకజని నేను అడగాలనుకున్నవన్నీ నువ్వే అడిగావు. సర్లే, ఇంకోసారి అవి ఇవి ఇచ్చే బెడద తప్పింది. ఈ చంద్రముఖి కాంచన పని బానే చేస్తున్నారు కానీ
కానీ ఏటమ్మా, ఇప్పుడేగా మొదలైంది. ముందు ముందు మా పనితనం చూద్దురుగాని ఆగండి.
ఆ నా మనసులో అనుకుంది నీకెలా వినిపించిందే?
కైరా చేయబోయే అసలు తమాషా మరుసటి భాగంలో చూద్దాం. తిండిబోతు దెయ్యం 76వ భాగంలో ఈ కథ కొనసాగించబడుతుంది.